లగచర్లలో ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్క ఇంటికి తాళం ఉంది. అక్కడ ఒకసారి అది చూడండి, దానికి తాళం ఉంది. ఇక్కడ ఇది చూ ఇది ఇది ఇక్కడ ఇది చూసుకుంటే ఆల్రెడీ ఇది లాక్ ఉండి ఇది ఏదో డోర్ ఇరిగిపోయిందంటే ఈ డోర్ ఎందుకు ఇరిగిపోయిందో, తలుపు ఎందుకు ఇరిగిపోయిందో ఈడ అమ్మమ్మ ఉంది. అమ్మమ్మ, ముందుగా ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఈడ ఏ ఏమైంది?
వాళ్ళు అంతా వచ్చి దొబ్బి బుగులతోని అంతా దొబ్బి చేసి ఇట్లా ఇట్లా కిందేసి ఇన్నేత్ర వాళ్ళ బిడ్డ
ఒక్కసారి జూమ్ వేసుకోండి, మీకు కనిపిస్తుందా? రక్తం మొత్తం గడ్డ కట్టింది ఈడ. ఎవరు కొట్టినారు అది?
అద్దా దొబ్బిరి బిడ్డ, నడు బయటికి వెళ్ళుండి చప్పుడు చేయకుండా లొల్లి చేయకుండా అంటానా అంటే చట్ట చట అన్నట్లా బుగ్గులు చేయనకపో పిల్లలు
దొబ్బినారు. ఎందుకు వచ్చినారు? కాదమ్మమ్మ, అసలు ముందుగా అసలు ఏం జరిగింది ఆ రోజు?
ఏం మా
పోలీసు వాళ్ళు మీ ఇంటికి ఎందుకు వచ్చినారు?
ఎందుకా మా భూమి అంతా తీసుకున్నాడు సార్, లాకేసిండు. మాకు భూమి లేదంటని మా ఊరికి తండకు లాకేసి మాకేమో నిన్న జగడం జరిగిండే బిడ్డ. జరిగితే ఏమంత గొడవ అయింది భూమి కాడు. గొడవ అయితే రెండు వేల మూడు వేల మంది మా తండకు ఒకటిన్నరకు ఇడిచిండ్రు. ఇడిచి తండ తండకు ముప్పై మంది ముప్పై మంది కడప కడపకు వచ్చిండ్రు. వచ్చి ఇరగొడుతున్నారు, ఎల్లుండి బిడ్డలు ఎల్లు ఎక్కడ అంటే అంతా బీరువా ఇరగొడుతున్నారు, కింద చూస్తున్నారు.
ఎన్ని గంటలకు అది?
ఒక్కటైంది బిడ్డ.
రాత్రి ఒకటి గంటలకి.
అవు అవు రాత్రి ఒక్కటిన్నరకి వచ్చిండ్రు బిడ్డ. మరి అడవిలో మన బుగ్గుట పట్టమా బిడ్డ, అప్పటికి ఎవరు వచ్చిరో ఏమంటాని మన పానం గుండె కొట్టుకుంటుంది కదా బిడ్డ. అట్లా అయినాం చూడు బిడ్డ. ఎల్లుండి ఎవరు ఎవరు ఎల్లుండి బయటికి ఎల్లుండి, మళ్ళీ చప్పుడు చేయకుండా మీరు అంటున్నారు బిడ్డ. మళ్ళా కొడతా ఆ మాట్లాడవద్దు, పిల్లలు పిల్లలు మొత్తుకుంటున్నారు బిడ్డ ఇంట్లో.
మాట్లాడొద్దు అంటున్నారు.
ఏం చేయాలి సపడుతుంది మాకు చేస్తున్నాడు మా భూములు. ఏం చేయాలి, మా పిల్లలు ఎక్కడ పోయిరో మా పిల్లలు. నా మూడు రోజుల పిల్లలు ఎక్కడ చంపి పెట్టరు, ఏం చేసిరో. వంట చేసుకొని తింటలే మీకు ఎట్లయినా నాలుగు రోజుల బిడ్డ. సాయనికైనా కూడు లేదు, గంజి లేదు, యాది లేదు చూడు బిడ్డ. ఇక ఏం చేస్తారు, మా భూమి తీసుకున్నాడు, గెలిపేసుకున్నాడు, మా భూమి దగ్గర అంత అమ్ముకొని తిన్నాడు, లాకేసిండు. మళ్ళీ వచ్చి మేము నిన్న కూడా అయితే ఇల్లు కొలగొట్టారట, ఇల్లు మొత్తం తండా డేసి వేసి కూలగొడతారంట బిడ్డ, ఇల్లు కూడా కూలగొడతారంట. మొత్తం మీరు ఇట్లా అంటున్నారు బిడ్డ, ఏం చేయాలి. ఇప్పుడు మాకు కూడా వస్తాం అంటున్నారంట బిడ్డ. మళ్ళీ మళ్ళీ ఈ వచ్చి కోడలు చిన్న చిన్న పిల్లలు ఇక్కడ గుట్ట ఒక ఉరకాలి బిడ్డ. మళ్ళీ గుట్ట వంక రాత్రి కూడా అట్లా ఉరికిండ్రు బిడ్డ. పిల్లలు వద్దు అమ్మ వద్దు పోకుండా అంటే మళ్ళీ మా కొడతానన్నట్ల పిల్లలు బుగ్గులు పట్టి భయ భయపడి
భయపడుతున్నారు. ఇంకొకటి ఇంకొకటి అమ్మమ్మ, లైట్లు బంద్ చేసి లైట్లు కరెంట్లు అన్ని తీసేసి వస్తున్నారు అని చెప్పేసి బయట ప్రచారం జరుగుతుంది, కొందరు చెప్పడం జరిగింది. నిజంగానే లైట్లు అన్ని బంద్ చేస్తున్నారా?
బంద్ చేసాం మేడం, మొత్తం బంద్ చేసి ఇట్లా దొరిండ్రు.
ఎందుకు?
లైట్లు అన్నీ బంద్ చేసి కుక్కలు మరుగుతున్నాయి మరుగుతున్నాయి, మా తండా కుక్కలు అంత మరుగుతున్నాయి. లైట్ చూస్తే లోపట ఏం కనిపిస్తలేదు.
హ్మ్.
బ్యాటరీ ఒత్తి ఒత్తి చూస్తున్నారు లైట్ బంద్ చేసి ఇంట్లో ఏమేముంది ఏముంది ఏముంది అంటే అట్లా లింగుతుండ అట్లా లింగుతుండారు బిడ్డ, అంతా లింగుతుండారు చూడు.
హ్మ్. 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 హ్మ్.
లైట్లు అక్కడ అంతా బంద్ చేసి వచ్చిండ్రు.
లైట్లు బంద్ చేసి మరి కొ- చాలా మంది కొట్టినారంట కదా, నిజంగానే కొట్టినారా?
చాలా మందికి ఎవరేగో బిడ్డ, నాకైతే దొబ్బిరి మా కోడలు నాకు అగో కొట్టిర్రు లేడీస్లు నాకు కొట్టిండ్రు బిడ్డ.
హ్మ్. కొట్టినారు. లేడీస్లు ఎవరిని కొట్టినారు?
అగో మా కోడల మాకు తొడకు కొట్టిండ్రు అగో కోడలు తొడ కొట్టింది.
అబ్బబ్బా, తొడని కొ- తొడ పైన కొట్టినారా?
ఇగో మాకు కూడా దొబ్బితే నెత్తి వలిగిపోయి ఇగో ఇట్లా దొబ్బి ఎల్లుండి బిడ్డలు ఎక్కడ ఉన్నారంటాను వచ్చి వచ్చి అంతా దొబ్బిరే ఇట్లా కాగదలు
హ్మ్. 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 మీ అమ్మమ్మ మీరు అడగలేరా ఎందుకు వచ్చినారు మా మా ఇంటికి రాత్రి ఒకటి ఒకటి అవుతుంది, మీరు ఎవరని మీరు అడగలేరా మళ్ళా?
అడిగితే బిడ్డ ఒక్కటి అడిగి అడిగితే అడిగితే బిడ్డ చప్పుడు చేయకండి, లొల్లి చేయకండి లొల్లి చేయకండి కట్ట చూపిస్తున్నారు బిడ్డ, కట్ట చూపిస్తున్నారు.
ఆ. హ్మ్. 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 హ్మ్.
ఇకేమంటాం, ఆడపిల్లలు చిన్న చిన్న పిల్లలు అందరు బుగ్గులు పట్టి ఇక అంతా కాదు ఇక గప్పుగా వండుకోండి పోయిండి అంటే అని చేసి అగ కరెంట్ అంతా తండ అంతా చేసి ఆడ లై బుడ్డి ఉన్నాయి ఆడ లైట్ పెట్టి పోయింది మళ్ళా.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళా
ఇంట్లోకి వచ్చి ఏమేం చేసినారు, ఏమేం చెక్ చేసినారు మళ్ళా?
ఏమేమో అంతా బీరువాలంట ఏమేమో అంతా చెక్ చేసిండు.
బీరువాలు ఎందుకు చెక్ చేసినారు?
ఏమో ఏం చేసిండు ఏంటో మా ఆడ ఎంట ఇల్లుకు లోపల బీరువా తెరిచి అంతా లోపల చూసిండ్రంట, లోపల అంతా చూసిండ్రంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా చేస్తున్నారు సార్.
హ్మ్.
మేమేం పాపం చేసినాం బిడ్డ, అట్లా దేవుడు మాకు గెలిపించి ఒక్కొక్క గోస పెడుతున్నాడు సార్.
హ్మ్.
బిడ్డ ఏం చేద్దు ఏం చేయాలి ఏం మాకు పరిస్థితి ఇక సార్ నేనైతే చచ్చిపోతా చూడు బిడ్డ. నాకు మా కొడుకులు అంటున్నారు బిడ్డ నువ్వైతే చస్తావు అందరు లోకం అంటున్నారు.
అట్లా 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 అన అట్లా అన హ్మ్. హ్మ్.
అందరికీ ఏవో ఇల్లు కోడంలో కొట్టి అయితే నీ మనసుకి ఎంత బాధ అనిపిస్తుంది బిడ్డ, అనిపించదు కదా, అనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇక బాబా వాళ్ళకి నాలుగు రోజులు అన్నం లేదు కూడు లేదు, ఎక్కడ ఎత్తుకోపోయి చంపిరో ఏం చేసిరో అది పరిసలతోని
హ్మ్. హ్మ్. ఇప్పటిదాకా వాళ్ళు ఎక్కడున్నారు, ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నది మీకు తెలియదా?
యాది తెలియలేదు బిడ్డ, ఇంకా ఇదివరకు దగ్గర యాది తెలియలేదు, ఇంకా యాది తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇగో కూడు గంజి వంట చేయకుండా ఇగో ఇంత డికాస్ తాగినాం పొద్దుగల నుంచి బిడ్డ.
హ్మ్. హ్మ్.
ఆ డికాస్ మీద ఇగో చూడు పొట్టలో కూడా ఏమైనా ఉందా బిడ్డ, ఉందా?
హ్మ్. హ్మ్.
డికాస్ మీద కూడు తిన బుద్ధి అయితే లేదు, ఏం తిన బుద్ధి అయితే లేదు, ఏం చేయాలి ఏం బిడ్డ.
హ్మ్.
మా బతుకు అట్లా వచ్చే మా ముత్తాతలు ఇంత ఇంత భూములు మాకు ఆ భూమి మీద ఇంత గంజి లేక చేసుకొని తాగితే
హ్మ్. మీ ఇంట్లో ఈ తలుపులు కూడా ఇరగొట్టినారని చెప్పేసి అన్నారు అమ్మమ్మ, నిజంగానే ఇరగొట్టినారా?
అవి మొన్న తీసుకోపోయా అవి నిజమే. ఇగో చూడు బిడ్డ, అగో ఇగో మళ్ళీ ఆ పొద్దు వచ్చి ఎంత తీసుకుపోయారు కదా బిడ్డ, దన్న దన్న కొట్టరు ఇగో.
చూపియండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన అన్నారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన అంటే?
అంతా ఇగో దన్న అంటే కొట్టి
అర్ధరాత్రి ఒకటి గంటలకు వచ్చి డోర్లు పలగొట్టిన అవసరం ఏముంది అంటే వాళ్ళ భూములు అడుగుతున్నందుక? వాళ్ళ భూములు మీరు తీసుకొని వాళ్ళని సతాయించుకుంటా ఈ పలగొట్టుడాలేంది? ఉమ్?
చూడు బిడ్డ, మా భూములు నువ్వు తీసుకొని నువ్వు మళ్ళీ మా తలుపు ఇలా కొట్టి ఇల్లు ఇలా కొడతా, మీకు చూస్తా, మీకు నాటి వేస్తా, తొక్కుతా అంటాను అంటాడు.
ఉమ్. ఉమ్. ఒకసారి మీరే చూడండి.
డోర్ కూడా పలగొట్టినారంట.
ఎందుకు తోకుతారు, ఎందుకు చేస్తారు సార్ మాకు, ఎందుకు అంత తగిలి పెడుతున్నాడు?
ఉమ్. ఉమ్.
మరి వచ్చి ఒక్క పారి ఆయనకు చంపిపోమను మా పిల్లలు జల్లలు ఆయన
ఉమ్. అంటే సంపించుకోవడానికి ఓట్లు వేసినారా మీరు రేవంత్ రెడ్డికి? ఉమ్.
అది అది ఇస్తాం బిడ్డ, ఇది ఇస్తాం అంటాని గెలిపించిండు.
ఉమ్.
గెలిపించి ఓట్లు వేపించుకొని మాకు ఇంత సంతయిస్తున్నాడు, మిట్రియోలు ఈడుస్తున్నాడు.
ఉమ్.
ఏడ ఏడ ఉంటే మగ పిల్లల ఏడ గతి లేకుండా ఎక్కడెక్కడ ధర్మిరో నిన్న మీట్రోలు రెండు వేల మూడు వేల మీట్రోలు తోలిచ్చిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్కటైంది చూడు బిడ్డ, ఒక్కటైంది.
ఉమ్. ఉమ్.
ఒక్కటి వరకు ఎవరన్నా వస్తారా బిడ్డ?
ఉమ్.
ఒక్కటి రాత్రి ఒక్కరి గంటలకు వచ్చిండ్రు.
రాత్రి ఒక్కటి గంటలకి. ఉమ్.
లే దర్వ ఈ డోరి తీయకుండా లే గడ్డపరి ఆడు ఉండే తిండ్రా బూట్ల కాళ్ళతోని దొన్న దొన్న ముసలోడు వండిండు బిడ్డ.
ఉమ్. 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 ఆ. ఉమ్.
ముసలోడు ఈయన్ని మూతకడ వండి, ఏ ఎవ్వడు డోరి తీయవా డోరి తీయవా సార్ తీస్తా, ఎవరు సార్ అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ ఎవరు సార్ అని అని వచ్చి ఇల్లు అంతా లింకిరి బిడ్డ.
ఉమ్. ఉమ్.
ఇల్లు అంతా లింకి అది చప్పుడు చేయకండి చప్పుడు చేయకండి బె మాకు బెదిరించి బెదిరించినాక మళ్ళీ బయటికి వెళ్ళిరి.
ఉమ్. ఉమ్. బెదిరిస్తున్నారు మిమ్మల్ని. ఉమ్. ఉమ్.
ఎట్టినాక మళ్ళీ ఏం చప్పుడు లొల్లి చేయకుండా పోయి పట్టుకోండి.
ఉమ్.
అంతా తండంతా చేకు చేసి కొట్టి తన్ని దర్వాజా అంతా పోయి లైట్ వేసి మళ్ళీ పోయి చూడు బిడ్డ.
ఉమ్. ఉమ్. ఎంతమందిని అరెస్ట్ చేసినారమ్మమ్మ ఈడ? ఎంతమందిని తోలుకొని పోయినారు అట్లా పోలీస్ స్టేషన్కి?
మా మా తండాలనా ఐదు మందిని తోలుకుపోయినారు.
ఆ.
ఐదు మంది, ఐదు ఆరు మందిని తోలుకుపోయినారు.
ఐదు మందిని తోలుకొని పోయినారు. ఉమ్. ఏం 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 కోరుకుంటున్నారు మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? మీరు భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా?
మా భూమి సిద్ధంగా ఉన్నాం మేము. భూమి ఇయ్యం బిడ్డ, ఇయ్యం బిడ్డ, ఇయ్యం.
ఇస్తారా మీరు భూములు రేవంత్ రెడ్డికి ఇస్తారా? ఆ.
మేము భూమి పోతే మేము మేము బతుకుతారు బిడ్డ. మాది మాకు మాకు సర్దు వస్తుందా, మాది ఏం వస్తుందా?
ఉమ్. ఉమ్.
ఆ భూమి తల్లి మీద తల్లి మీద గంజి ఇంత తెచ్చుకొని తింటున్నాం బిడ్డ.
ఉమ్. ఉమ్.
భూమి చాడికే గొడవ అవుతుండ చూడు బిడ్డ.
ఉమ్.
అంతా ఫార్మా కంపెనీ వేస్తా, నేను ఫార్మా కంపెనీ వేస్తా అంటాను ఎందుకు అంటున్నాడు?
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు ఫార్మా కంపెనీ వచ్చి నువ్వు అందా అత్త ఏ ఒక్కటిన్నరకు వచ్చి అంటే
ఉమ్. అంటే ఫార్మాసిటీ వస్తే మీ పిల్లలకి మంచి జాబులు వస్తాయి అవి ఇవి అని అంటున్నారు కదా, మీకు ఇష్టం లేదా మీ పిల్లలకి జా- ఆ.
మా మాకు జాబు వద్దు బిడ్డ, మాకు జాబు వద్దు, ఓ యాది వద్దు అన్నాం చూడు బిడ్డ.
ఉమ్. ఉమ్.
మా భూమి మాకే కావాలి, మా భూమి మాకే కావాలంట అన్నాం.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అంటే కూడా నేను ఫార్మా కంపెనీ వేస్తా, ఫార్మా కంపెనీ వేస్తా అంటాడు. ఏం చేస్తావు బిడ్డ నువ్వు?
ఉమ్.
అట్లా దుఃఖాలు వేస్తున్నాడు. నీకు గెలిపించి బస్సు బీరి ధైర్యం బిడ్డ.
ఏడవకండి మీరు, మీరు ధైర్యంగా ఉండాలి కదా మమ్మ.
అట్లా దైవం ఎట్లా ధైర్యం ఉంటావు?
ఉమ్.
వీళ్ళంతా పురా రెండు వేల మూడు వేల మంది వచ్చినాక మన పానం ఉంటుందే బిడ్డ?
ఉమ్. ఉమ్.
చూడు నీ పరిస్థితి చూడు.
ఉమ్. నాలుగు రోజులు అవుతుందా ఈ రోజుకి?
రా నాలుగు రోజులు నాలుగు రోజులు ఎవరు లేరు తండ్రుల మగ పిల్లలు ఎవరు లేరు,
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరు లేరు.
ఉమ్.
ఒక కూడు గంజి లేదు బిడ్డ.
ఉమ్.
ఇగో పొట్ట చూస్తున్నావా, మా బిడ్డ నా బిడ్డ లేక ఒక అదే పొట్టలో పుట్టిండ్రు మీరు.
ఉమ్. ఉమ్.
అంత పరిస్థితి పెడుతున్నారు సార్.
ధైర్యంగా ఉండండి మీరు, ఎందుకంటే మేము కూడా మీ సమస్యల పైన అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి వచ్చినాం కదా.
ఏం ధైర్యం జరగను బిడ్డ, జరగను బిడ్డ, జరగను.
ఉమ్.
దాని పొట్ట పుణ్యం రాని బిడ్డ.
ఉమ్.
మాకు అంత పరిస్థితి వచ్చి వచ్చి పిల్లలు ఉన్నారు ఇంట్లోనే లేక మనమరాలు.
ఉమ్. ఉమ్. పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా?
యా పింఛన్ లేదు బిడ్డ, యాది లేదు, పింఛన్ లేదు, యాది లేదు బిడ్డ.
అది కూడా వస్తలేదు. ఉమ్. మీరైతే మీ భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు.
సిద్ధంగా భూమి చాడికే గొడవ చేసి అట్లాంటివి చేస్తున్నారు చూడు.
ఉమ్. మీ భూములు మీకే కావాలి.
బా భూములు మాకే కావాలి బిడ్డ, మేము బతుకు తెరు మా భూమి భూమి మీద తింటున్నాం.
సరే సరే.
ఇంత కదా మాకు ఒక నౌకరీ ఉన్నదా, మేము చదువుకున్నామా, మేము ఏడపోయి బతకాలి బిడ్డ, మీరే చెప్పండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్తారు మీకు తెలియలేదా, ఏడపోయి బతుకుతారంట చిన్న మేమైతే
ఉమ్. ఉమ్. మంచిగా అనిపిస్తలేదా రేవంత్ రెడ్డి పాలన? మంచిగా అనిపిస్తుందా గెలిపించినందుకు?
ఏం మంచిగా మాకేం మంచిగా మాకు సెర సెర గెలిచినప్పటి నుంచి మాకు సెర సెర అన్నం తిన బుద్ధి కాకుండా చేసిండు మా భూములను తీసుకొని.
ఆ. ఉమ్. ఉమ్.
అంతా
మీ ఊరైననే కదా, కొడంగల్కి సంబంధించిన వ్యక్తే కదా.
ఏం కూడా సంబంధం, మాకేం సంబంధం లేదు బిడ్డ, మాకు సంబంధం లేదు, మేము సంతోషం లేదు.
ఉమ్. మీరైతే సంతోషంగా లేరు గెలిచినప్పటి నుంచి. ఉమ్.
మా భూములు ఆ యాడ్ నుంచి తీసుకొని మాకు గొడవ పెడుతున్నాడో.
ఉమ్.
మా మా భూమి అంటే మేము గంటేడు భూమి, జాబులు ఇస్తా మీకు అది చెప్తా అంటే కూడా మా జాబులు వద్దు, మాకు యాది వద్దు, ఈ భూమి తల్లే కావాలి.
ఉమ్. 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 సో చూ చూస్తున్నారు కదా ఈ అమ్మమ్మ మాట్లాడిన మాటలు. రాత్రి ఒక్కటి గంటలకు రెండు గంటలకు వచ్చి డోర్లు కొట్టి, ఒకవేళ డోర్లు తీయకపోతే వాళ్ళని బెదిరించి వాళ్ళ డోర్లు మొత్తం పగలగొట్టేసి, ఒకవేళ వాళ్ళు డోర్లు తీయకపోతే వాళ్ళ వాళ్ళని లాఠీతోని కొట్టిన వీడియో కూడా నేను ఒక ఫోటో మీకు పెడతాను. ఒక ఆమెని ఇక్కడ డోర్ తీయకపోతే ఆమె అడ్డుకుంటే వాళ్ళ హస్బెండ్ని అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి ఆమె అడ్డుకుంటే ఆమె లాఠీతోని కొట్టినారంట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆమెకు మొత్తం కమలకపోయింది. అంటే ఇందిరమ్మ రాజ్యం అన్నారు సీఎం రేవంత్ రెడ్డి, ప్రజాపాలన అన్నారు. ఇక్కడ చూస్తే ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లాగా ఎక్కడ కనిపిస్తలేదు అని చెప్పేసి మీ నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గం ప్రజలే ఎంతో మంది చెప్తున్నారు. కనీసం ఇప్పుడన్నా మారి ఒకసారి వీళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడతారని చెప్పేసి వైఆర్ టీవీ నుండి మేము కూడా కోరుకుంటున్నాం. కెమెరామ్యాన్ సాయితో తన్వి, వైఆర్.